My dear friends, అందరికీ నమస్కారం అండి. పద్మజ పత్రిజీ మెడిటేషన్ ఛానల్ నుంచి మాట్లాడుతున్నాను. నా పేరు పద్మజ. నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా పేరు పేరు నా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకో తెలుసా? ఈరోజు గూగుల్ నుంచి మనకు గూగుల్ పిన్ వచ్చిందండి. చూడండి, మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. అందరూ నన్ను ఎంతగానో ఆదరించారు. మెడిటేషన్ చేస్తూ ఉన్నాం, సుభాషితాలు చెప్పుకుంటూ ఉన్నాం, మంచి మాటలు చెప్పుకుంటూ ఉన్నాం, ఆధ్యాత్మికంగా డివోషనల్గా ఇంకా ముందుకు వెళుతూ ఉన్నాం, ఆధ్యాత్మికంగా ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎదుగుతూ ఉన్నాం. మరి దీనంతటికీ మూల కారణమైన మీ అందరికీ నేను పేరు పేరు నా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. చూడండి, ఈరోజు నాకు చాలా హ్యాపీగా ఉంది, నాకు చాలా సంతోషంగా ఉంది. గూగుల్ నుంచి నేను రిసీవ్ చేసుకున్న cover, Google pin, Google AdSense మనకు వచ్చిందండి ఈరోజు. Thank you, thank you very much. నేను ఏం కంటెంట్ పెట్టానో ఆ కంటెంట్ నాకు ఎవరు సలహా ఇచ్చారు, మానిటైజ్ ఎలా అయింది, అంతా మీ ఆదరాభిమానాల వల్లే అయింది. ఈ సంతోషం నా ఒక్కదానిదే కాదు, మనందరిది. నన్ను ఇలాగే ముందు ముందు కూడా మీరు ఆదరిస్తారు తప్పకుండా, నాకు తెలుసు. ఎందుకంటే మనందరం కూడా ఈ భూమండలం మీదకి, ఈ భూమి మీదకి మన భగవంతుణ్ణి వెతుకుతూ వచ్చాం, ఉన్నాం. దినచర్యలో ఏవేవో జరుగుతూ ఉన్నాయి, కానీ పూజలు ప్రతి ఒక్కరూ చేస్తారు కదా. మనందరం హ్యాపీగా ఉండాలని సంకల్పాలు పెట్టుకొని పూజలు చేస్తాం. అలాగే మనం ధ్యానం కూడా చేస్తాం. మెడిటేషన్ చాలా ప్రశాంతంగా ఉంటుంది. అందుకే నేను ఈ కంటెంట్ ఎన్నుకున్నాను. దీన్ని అందరూ ప్రతి ఒక్కరూ ఆదరిస్తున్నారు ఎంతో చక్కగా. ఇంకా ముందు ముందు కూడా నన్ను ఆదరించాలని పద్మజ పత్రిజీ మెడిటేషన్ ఛానల్ని మీరందరూ కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవాలని, ఇంకా చాలామందికి షేర్ చేస్తే ఈ ధ్యానం మనం ఇంకా విశ్వంలోకి పంపించగలుగుతాం. మనం నేర్చుకున్న ధ్యానం, జ్ఞానం ఈ విశ్వ కళ్యాణానికి, లోక కళ్యాణానికి ఉపయోగపడుతుందండి. Thank you, thank you.